హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, 2 రోజుల నుంచి ఒక వార్త ట్రోల్ అవ్వడం చూస్తూ ఉన్నాను. అమరావతిలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని. ఆ కమరావతి, ఆ భ్రమరావతికి అంత సీన్ ఉందా? టవర్లే కూలిపోతున్నాయి, పునాదుల్లోకి నీళ్ళు వస్తున్నాయి, అబద్ధాలకు అంతు లేదన్నట్టు అంతర్జాతీయ విమానాశ్రయం. ఆ వార్త చూడగానే నాకు ఒక చమత్కారం గుర్తుకొచ్చిందండి. సముద్రంలో బెర్ముడా ట్రయాంగిల్, దాని మీదికి వెళ్తే ఏ విమానమైనా మాయమైపోతుంది. ఎటుపోతుందో ఏమవుతుందో ఎవరికీ తెలియదు. ఆ బెర్ముడా ట్రయాంగిల్కి కొంచెం భూమి ఆకర్షణ శక్తి ఇంకా ఎక్కువ ఉండడము ఇలాంటి ఏదో మిస్టరీ ఉంది. అందులోకే వెళ్ళిపోతాయేమో, సముద్రంలో మునిగిపోతాయేమో అని కొన్ని అంచనాలు కూడా ఉన్నాయి. అది సముద్రపు నీటిలోని బెర్ముడా ట్రయాంగిల్. ఈ కమరావతి, భ్రమరావతి, గ్రాఫిక్వతి ఇందులో పెట్టబోయే అంతర్జాతీయ విమానాశ్రయం బురదలో, బురద ట్రయాంగిల్. బెర్ముడా అది నీళ్ళల్లో ఉన్న బెర్ముడా ట్రయాంగిల్ అయితే ఇది బురద బెర్ముడా ట్రయాంగిల్. దీనికి కూడా 3 రాజధానులు అంటూ జగను ఆడాడు, వీడు ఒకే రాజధాని ఒకటే అని. ఏమైనా కానీ 3 రాజధానుల ట్రయాంగిల్లో ఒక శీర్షం ఇది, ఒక వెర్టెక్స్ ఈ భ్రమరావతి, అందులో ఉన్నదంతా బురదే. కాబట్టి ఊబిలో బెర్ముడా ట్రయాంగిల్. ఏమవుతాయో విమానాలు, అవి ఎటు వచ్చేది సచ్చేది లేదు. ఒకవేళ వస్తే ఏమవుతుందో, అది నీటిలో ఉన్న బెర్ముడా ట్రయాంగిల్ అయితే ఇది బురదలో ఉన్న బెర్ముడా ట్రయాంగిల్. పరిశీలించండి. నాకైతే ఇది చాలా చమత్కారం అన్న అనిపించింది, చాలా నవ్వు వచ్చింది. ఎంతమంది నవ్వితే మాత్రం కూటమికేం సిగ్గు, చెంబాకు అసలే లేదు. చిన్నప్పుడు పుట్టినప్పుడే మంత్రసానికి కడిగేసినట్టుంది. కాబట్టి చెంబా, అరివో చెంబా, చెక్ your self. ఎంతగా ఎక్స్పోజ్ అవుతున్నా సిగ్గు లేదు కానీ నీకు, కానీ ఎవరికైనా ఏదో ఒక లిమిట్ ఉంటుంది కదా. ఇప్పటికి లోపల లోపల సిగ్గుపడుతూ కుళ్ళుతూ ఉండుంటావు క్యాన్సర్కి లాగా. రేపెప్పుడో బాహాటంగా కూడా సిగ్గుపడవలసి వస్తుంది. అప్పటి వరకు ఇది కొనసాగుతుంది గనక. Okay, let's wait and see, that's all. Thank you for watching. ప్రియ పుత్రి పుత్రులారా, ఈ కంటెంట్ మీకు పరిశీలనార్హం అనిపిస్తే ప్లీజ్ సపోర్ట్ my channel.